హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్తే అండి. సో ఇదైతే ఈరోజు మార్నింగ్ తీసినటువంటి vlog అండి. సో మార్నింగ్ అయితే టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా మా పిల్లలు చూసారు ఎలా చేస్తున్నారో. ఇంకా వాళ్ళకైతే నేను అన్నం పెడుతున్నాను అనమాట. టిఫిన్ అయితే ఏం చేయలేదు, అంటే అలసందలు చేశాను. సో అలసందలు సరిగ్గా తినరు అనేసి ఇంకా అన్నమే పెడుతున్నాను. ఎంత విసిగిస్తారంటే అండి, ఒక్కోసారి అయితే ఏడుపు వస్తుంది పిల్లలతోటి. వాళ్ళు ఎప్పుడు తొందరగా పెద్దగా అవుతారా, వాళ్ళ పనులు వాళ్ళు ఎప్పుడు చేస్తారా చేసుకుంటారా అనిపిస్తుంది. ఏడుపు వస్తుంది నాకైతే ఒక్కోసారి మా పిల్లలు చేసే అల్లరికి. మా పాప అయినా కొంచెం చెప్తే వింటుంది, కానీ మా బాబు అయితే వాడు పెరుగుతుంటే ఇంకా వాడికి అల్లరి అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. ఎంత విసిగించేస్తాడో అండి, టార్చర్ అంటే టార్చర్ పెడతాడు. స్కూల్ నుంచి రాగానే వాడు వస్తే నాకే భయం అవుతుంది ఫస్ట్, ఇంత చేస్తాడు అనేసి. అంత అంటే అంత అల్లరి చేస్తాడండి. నాకైతే అసలు ఇక్కడైతే ఫుల్గా అరిచేస్తున్నా. వాళ్ళ డాడీ అయితే ఏమి అనరు, వాళ్ళు ఎంత చేసినా కూడా నేనైతే ఏమనద్దు. నేనంటేనే, నేను మాట్లాడితేనే ఇంకా కోపం వస్తుంది. నువ్వేమనకు ఫస్ట్, నువ్వు సైలెంట్గా ఉండు, వాళ్ళే సైలెంట్ అయిపోతారు అనేసి అని అంటారు. ఇంకా నాకైతే అట్లా అంటే ఇంకా కోపం వస్తుంది అనమాట. నాకు చాలా షార్ట్ టెంపర్ అండి, వెంటనే కోపం వచ్చేస్తుంది. అసలు ఇక ఎంత ఆపుకున్నా ఆగదనమాట. చిన్న చిన్న వాటికే చిన్న సౌండ్స్ వచ్చినా కూడా, చిన్నగా డిస్టర్బ్ చేసినా కూడా నాకు మస్తు మండిపోతుంది అన్నమాట. ఫస్ట్ నుంచి నా మెంటాలిటీ అంత అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే మార్నింగే ఇంకా వాళ్ళకి అరుస్తూ ఫుడ్ అయితే ఎంత మంచిగా చూసుకుందాం అనుకున్నా కూడా పిల్లలు అయితే మాట వినరండి. బాబు విపరీతంగా రెచ్చిపోతాడనమాట. ఇంకా బాబుని చూసి పాప కూడా తయారైపోతుంది. పెద్దవాళ్ళని చూసే పిల్లలు ఉంటారు కదండి, ఫస్ట్ బాబు ఫస్ట్ వాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళన్నీ గమనిస్తూ వాళ్ళలాగా చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా అలా అలా అల్లరి చేస్తే ఇంకా నాకు ఏదైనా నరకం చూపించేస్తారండి. అందుకే ఈరోజు అయితే తొందరగా పంపించేశాను. ఇంకా వాళ్ళకి బాక్స్ పెడదాం అనుకున్నా అసలు కుదరలేదన్నమాట. అలసందలు తాలింపేసాను. ఇంకా మా హస్బెండ్ నేను తిన్నాము. ఈ ఎగ్స్ కర్రీ అయితే చేశానండి. ఎగ్స్ కర్రీ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలైతే ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వచ్చేస్తారండి. నేనే తీసుకెళ్దాం అనుకున్నా కానీ ఇంకా నా వర్క్ అయిపోయేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే పిల్లలు వెళ్ళిపోయాక నేను ఇల్లంతా కూడా నీట్గా కడిగేసి, ఇంకా చాలా అంట్లు బట్టలు ఇంకా అందరికీ తెలిసిందే కదండి, అవన్నీ చాలా వర్క్స్ ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే పూలు తీసుకొచ్చారండి. ఇప్పుడు ఇంకా తనకు కూడా లేట్ అయిపోయింది, కొంచెం లేట్గా లేచారనమాట. సో తీసుకురా అంటే ఇంకా ఆయనకి లేట్ అయిపోయింది. వెళ్ళేసరికి 9:30 అయిపోయింది. వెళ్ళేసరికి ఇంకా పిల్లల్ని స్కూల్ దగ్గర ఈరోజు ఆయననే దింపేశారు. ఈ మధ్య నాకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి నేను అసలు స్కూల్ దగ్గరికి వెళ్ళట్లేదు సరిగ్గా. ఇంకా మా హస్బెండే స్కూల్ దగ్గర దింపేసి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మా బజార్కి అయితే వెళ్ళి ఇంకా నా కోసం ఫ్లవర్స్ అవి అయితే కొన్ని అరటి పండ్లు అవి తీసుకొచ్చారనమాట. పూజ చేస్తావు కదా పెట్టు మరి దేవుడి దగ్గర అనేసి ఇంకా అడగగానే సరేలే వెళ్తాను అనేసి ఇంకా నడుచుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి వచ్చి నాకు ఇవన్నీ ఇచ్చేసి ఇంకా ఆయన కూడా తినేసి లంచ్ బాక్స్ పట్టుకుని అయితే వెళ్ళారండి. ఇంక ఇక్కడైతే మంచిగా చామంతులు రోసెస్ అయితే తీసుకొచ్చారు. సో మల్లెపూలు తీసుకొద్దాం అనుకున్నారంట, కానీ మల్లెపూలు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయంట. అంటే ఒక మూర వచ్చేసి 50 రూపీస్ అండి. కొంచెం ఒక 1 మంత్ 2 మంత్స్ అయిపోతే ఇంకా కాస్ట్ కూడా తగ్గిపోతే 10 రూపీస్ కూడా అమ్మేస్తారనమాట. చాలా బాగుంటుంది. మల్లెపూలు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అమ్మవారికి మల్లెపూలతో చేద్దాం అనుకున్నాను, ఇంకా 50 రూపీస్ అన్నారంట అనేసి ఇంకా సరేలే అనేసి వచ్చేసారు. ఏవైనా కూడా ఏం కాదు కదండి. సో కాకపోతే కొంచెం స్మెల్ బాగా వస్తుంది కదా, అమ్మవారికి మంచి వాసన వచ్చే పూలు అంటే చాలా ఇష్టం అనేసి అయితే అంటారు. సో అందువల్ల ఇంకా అవి తీసుకొస్తారేమో అనుకున్నాను, కానీ తేయలేదనమాట. ఇంకా చామంతులు కొన్ని రెడ్ రోసెస్ అయితే తీసుకొచ్చారు, విడి పూలు. కొంచెం దేవుళ్ళ ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి కదండి. ఇంకా ఈ చామంతి పూల దండనేమో కొంచెం నేను పెట్టేసుకొని, కొంచెం అంటే చాలా తక్కువ అనమాట పెట్టేసుకొని, ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే మిగిలినవి పెట్టేసి, మిగిలిన రెడ్ రోసెస్ అన్నీ కూడా మిగిలిన దేవుళ్ళకంతా పెట్టేసుకొని చక్కగా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా టెంపుల్కి వెళ్ళడం అయితే అసలు నాకు కుదరదండి. ఎప్పుడో ఒకసారి వెళ్తే సోమవారం వెళ్తాను అంతే. ఇంకా శుక్రవారము వెళ్ళాలని అనుకుంటాను, కానీ ఇంకా కుదరదనమాట. మాకు చాలా లాంగ్ ఉంటుంది అమ్మవారి టెంపుల్, దుర్గామాత టెంపుల్ చాలా దూరమే ఉంటుంది. మా హస్బెండ్ ఎప్పుడు అడిగినప్పుడల్లా సరే తీసుకెళ్తా తీసుకెళ్తా అంటారు, కానీ తీసుకువెళ్ళరనమాట. సో ఒకసారి వెళ్ళాలి, రేపు వెళ్ళాలని ఉంది. సో చూడాలి ఏం చేస్తారు. ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే తీసుకెళ్తారు, కానీ ఇంకా ఆయనకు వర్క్ ఉన్న రోజైతే కుదరదన్నమాట. సో రేపు తీసుకెళ్ళమంటే సరే తీసుకెళ్తా అన్నారు. ఇంకా ఏం చేస్తారో తెలియదు, చూడాలన్నమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం పూలని అయితే నేను తీసుకున్నాను. కొంచెం పూలని నేను తీసుకొని మిగిలిన పూలు అయితే ఇంకా అమ్మవారికి పెట్టేసుకొని చక్కగా అయితే పూజ చేసేసుకున్నానండి. ఇంకా చూసారు ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. నాకు ఎక్కువగా అయితే అమ్మవారు అంటేనే చాలా ఇష్టం అండి. అంటే అందరి దేవుళ్ళు అనుకోండి, ఎక్కువగా అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. అమ్మవారిని ఎక్కువగా నమ్ముతాను నేను. సో ఇంకా తర్వాత అయితే పూజ అంతా అయిపోయేసరికి 11 అయిందండి. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా తొందర చేద్దాం అనుకున్న రోజు లేటే అవుతుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా కాళ్ళకి పసుపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. పూజ అయిపోయాక ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయిందండి. ఆ లోపు ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేద్దాం అనేసి ఇక్కడైతే మాట్లాడుతున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే వీడియో అప్లోడ్ చేసిస్తాను. సో ఆఫ్టర్నూన్ పెడదాంలే ఈ పని ఇక్కడ నుంచి అనేసి అయితే అనుకుంటున్నాను. సో చాలామంది ప్లీజ్ అండి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching and my videos. Bye అండి.